వెంటనే కంపెనీ స్టార్ట్ చేయాలి నన్ను సుల్తాన్ బాబు అలా అయితే మనకో వంద రూపాయలు పార్సల్ చేయండి నరకోటాలు మటర్ లాంటి చిల్లర పనులు అయ్యే చేస్తాయి మనం ఫ్రీగా ఉండొచ్చు నీకు పని ఉండదు పర్లేదా అయ్యయ్యో ఆ రోబోల్ నాన్న అట్టు నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అయ్యా పెంచింది మేము అందరం మెడలు మీక సుల్తాన్ ఇక్కడ ఉన్నంత వరకు నేను ఇంటికి రానని చెప్పాను కదే పెట్టవే ఫోను మచ్చా మనం ఆర్డర్ చేసిన పిజ్జా వచ్చింది అర్జెంట్గా డబ్బాలు లాక్కో ఈ గుంపు మింగేసానుకో మనకేమేగలదా మీ అమ్మ నిన్ను ఇలా చూడాలని ఎంతో తప్పించిపోయిందయ్యా కానీ చూడాలి నేను లేకుండా పోయా ఏదేమైనా సరే వాళ్ళు చావాలి అమ్మా ఏడవకమ్మా అన్నీకేం కాదు మీకేం కాలేదుగా మీరు బానే ఉన్నారుగా అడిగితే వాడికి రోజులు రావడానికి ఎక్కడ మీ నాన్న ఆయనకి ఫోన్ చేసి రమ్మని చెప్పు వచ్చి ఎవరినైనా చంపేయాలి నరికేయాలి లేచి రారా అని వాడికి చెప్పని చెప్పు కాళ్ళు చేతులు పడిపోయినా లేచూస్తాడు మీ నాన్నీ చేతికి కట్టిస్తాడా ఎవరి తలైనా చేతులైనా నరికి తెమ్మంటాడా నీకు మాత్రం ఏం కాకూడదు ఊళ్ళో వాళ్ళ పిల్లలు ఏమైపోయినా పర్వాలేదా ఇవన్నీ చేసి మీ నాన్న డబ్బు కోసమే కదా కూడబెడుతోంది ఇలా మీ నాన్న కూడబెడుతుంది డబ్బు కాదయ్యా పాపం పా నా బిడ్డ ప్రాణాలు మాత్రం కాపాడి బ్రతుకుంటే గజ్జి తాగైనా బ్రతుకుతాం అయ్యా పిజ్జాగుట్లు అడిగి చూసాం వచ్చిన వాళ్ళెవరు వాళ్ళ మనుషులు కాలట కానీ వాళ్ళని పంపించింది మాత్రం ఈ ఊళ్ళో ఉండేవాడే పట్టుకోవచ్చ ప్రాబ్లం అది కాదు మన్సూర్ అబ్బాయి ఇక్కడ ఉన్నప్పుడు వాడి ముందు ఇలాంటివి జరిగి ఉండకూడదు వాడచ్చు వాళ్ళమ్మ మహాలక్ష్మిలాగే పోత పోసినట్టు ఒక వారం ఉంటానని చెప్పి అప్పుడే బయలుదేరుతున్నాం ఓహో గర్ల్ఫ్రెండ్ ఫోన్ చేసిందా ఏమిటి చేసే ఉంటుందిలే బాంబేలో ఉంటున్నావు కదా ఇవన్నీ సహజం ఇది నేను మీ అమ్మ కాలికి తొడిగిన మెట్టె నా జీవితంలో నేను తలదించుకున్నది తన కాడ దగ్గరే ఏ ఒక్కరూ తనకు ఎదురు చెప్పలేరు తను నా మహారాణి అలాంటి అమ్మాయిని కంటపడితే ఇది అమ్మాయికి తోడుకో నీ మనసులో అలాంటిది ఏమీ లేదు అని చెప్పు నాకు తెలిసిన అమ్మాయింది వెళ్ళి చూద్దా ఏం మాట్లాడుతున్నా నాన్న మీరు రక్తంతో బతకడం అలవాటు అయిపోయిందా చాలా మంది దెబ్బతెల్లి హాస్పిటల్లో ఉన్నారు ఒకటి ప్రాణాలు పోయేలా ఉన్నాయి మీరు నా పెళ్లి గురించి మాట్లాడుతున్నారు కాస్త బయటకు వెళ్ళి చూడండి నాన్న ఎంతమంది మీకు శాపనార్థాలు పెడుతున్నారు నాకే తగులుతాయి నన్ను ఇంతకాలం మీరు చేసిన పాపాలన్నీ రక్తంతో తరిసిన దెబ్బతో నేను పెరిగాను తిన్నాను చదివాను ఇప్పుడు ఆలోచిస్తే నా మీద నాకే కోపం వస్తోంది అసహ్యం వేస్తోంది మీకు దన్నం పెడతావి చాలు వాళ్ళందరినీ పంపించేయండి కనీసం ప్రాణాలతో ఉంటారు నేను చెప్పినా నీకు అర్థం కాదు మా బతుకులే అలాంటివి ఇంతటితో ఆపలేము మార్చలేము వీళ్ళు తిరిగి వెళ్లాలన్నా కొంతమందికి ఇళ్ళున్నాయి మిగతా వాళ్ళందరికీ ఇదే వాళ్ళ ఇల్లు ఇదే వాళ్ళ కుటుంబం నువ్వు నా కన్న బిడ్డవైతే వాళ్ళు నేను పెంచిన బిడ్డలు నువ్వే మాట్లాడుతున్నావు మరి నన్ను మాత్రం బాబే పంపించారు నన్ను మాత్రం ఎందుకు చదివించారు నా వయసులో ఎంతమంది ఉన్నారు అక్కడ వాళ్ళని మీ కొడుకులు అనుకుని ఉంటే వాళ్ళు బాగుండే వాళ్ళుగా ఇవాళ శారదమ్మ నన్ను హాస్పిటల్ అడిగింది మీ నాన్న మీ చెంత గతి పట్టిస్తారా అని ఇవాళ శారదమ్మ చూసం చూ జీవితాంతం మర్చిపోలేనన్న వెళ్ళిపోతాను ఇంకెప్పటికి ఇంతవరకు నేను ఎప్పుడూ ఎవరిని ఏమీ అడగలేదు కొడుకు అనే హక్కుతో అడుగుతున్నాను నువ్వు ఎక్కడికైనా వెళ్ళు కానీ ఆఖరికి నువ్వు చేరాల్సిన చోటు ఇదే అయి ఉండాలి వీళ్ళని ఎప్పుడూ రౌడీలుగా గుండాలుగా చూడొద్దు వీళ్ళు నిన్ను సుల్తాన్ సుల్తాన్ అంటూ నీ కోసం ప్రాణాలేనా ఇస్తారు వీళ్ళకేదైనా సమస్య వస్తే అండగా నువ్వు నిలబడు నా మనసుకు అది